యేసయ్య ప్రేమ నీకు చులకనాయనా, యేసయ్య స్థానముతో జలఘాతమా. యేసయ్య ప్రేమ నీకు చులకనాయనా, యేసయ్య స్థానముతో జలఘాతమా. సందేహమేలా సంశయమదేలా, సాతాను శోధనలో మమలాగుచున్నై దేవా. కష్టాలు కన్నీరు మా గుండె నిండెను దేవా. లోకం నన్ను పిలచుచున్నది, శోక సముద్రం పొంగుతున్నది. లోకం నన్ను పిలచుచున్నది, శోక సముద్రం పొంగుతున్నది. ఆకాశించుము దేవా, మమ్మాదరించగరావా. ఆత్మల రక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. ఆత్మల రక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. అంతము వరకు ప్రకటింతును అసువులు బాపిన ప్రభు యేసుని. అత సాక్షులలో చేరుటకే కలవరమందెద సువార్తకై. నాకు స్వరము ఉన్నంత వరకు పాడలేదు నీ గీతము. నాకు స్వరము ఉన్నంత వరకు పాడలేదు నీ గీతము. స్వరమంతా పోయాక, స్వరమంతా పోయాక పాడాలని ఉంది నీ గీతము, పాడాలని ఉంది నీ గీతము.
క్రీస్తునామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరొక మంచి సాక్ష్యంతో మీ ముందుకు రావడానికి దేవుడు చూపినటువంటి కృపను బట్టి దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు. గత కొంతకాలం క్రితం తల్లిగారు చాలా చక్కగా పాడగా సోషల్ మీడియాలో మనం అందరం చూసాం. ఇటువంటి విశ్వాసం కలిగినటువంటి పెద్దవాళ్ళు సమాజంలో చాలా అరుదుగా ఉంటున్నారు. ఈరోజు ఇంచుమించు తొంభై సంవత్సరాల వయసున్నటువంటి మరొక మధురగానాల మార్తమ్మ గారు, ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఆవిడ పాడినప్పుడు మీరు వింటారు, ఎంత చక్కగా పాడతారో మీరు ఆలకిస్తారు. దేవుడు తనకిచ్చినటువంటి గాత్రాన్ని బట్టి దేవుడు తనను దీవించి ఇంతవరకు సంఘంలో చక్కగా పాడగలిగే అవకాశం దేవుడిచ్చాడు. ఇప్పుడు సమాజానికి పరిచయం చేయటం కొరకు మీ అందరి ముందుకు మార్తమ్మ గారిని తీసుకురావటం జరిగింది. ఈరోజు ప్రాముఖ్యంగా దేవుని యొక్క సన్నిధిలో మీ ముందు పాడడానికి దేవుడు తనకిచ్చినటువంటి శక్తిని బట్టి మీ ముందు రావటం జరిగింది. తను ఎంతకాలం వయసు అప్పుడు దేవుణ్ణి తెలుసుకుందో, ఏ ప్రకారంగా దేవునిలో ఎదిగిందో, ఏ సంఘంలో తను విశ్వాసంలో బలపడిందో, ఈ రోజు వరకు దేవుని పట్ల తన విశ్వాసాన్ని ఎలా కాపాడుకుందో తన మాటలు విన్న తర్వాత అప్పుడు తను పాడేటువంటి పాటలను కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మంది పెద్దవాళ్ళకి పురాతన కాలంలో చదువుకున్నటువంటి అలవాటు ఉంది. చదువును బట్టి చాలా మంది పాటలు పాడేవాళ్ళు. కానీ మీరు చూస్తున్నటువంటి తల్లిగారికి చదువు లేదు. చదువు లేకపోయినప్పటికి కూడా విని విన్నటువంటి ఏ పాటనైనా విడిచిపెట్టకుండా ఆ పాటని చక్కగా దేవుని మందిరంలో తన గాత్రంతో పాడి ఆయన పరిశుద్ధ నామాన్ని కనపరుస్తూ ఉంది. తన గురించి మంచి మంచి సాక్ష్యాలు కూడా ఎదుటి వాళ్ళు చెప్పగా నేను విన్నాను. అవి కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ సమయంలో మాతమ్మ గారిని నేను మీకు పరిచయం చేసి తనతో పాటలు పాడించే ప్రయత్నాన్ని చేస్తాను. వందనాలు మాతమ్మ గారు.
వందనాలు అయ్యా.
వందనాలు. చాలా సంతోషం, మిమ్మల్ని చాలా పెద్ద వయసులో ఉన్నప్పటికి కూడా ఇప్పటికి కూడా దేవుని పట్ల మంచి విధేయత కలిగి ప్రార్థన కలిగి ఉంటున్నారని, సంఘంలో మందిరంలో చాలా చక్కగా పాడతారని మీ గురించి నేను విన్నాను, అలాగే చూశాను.
అవునయ్యా, అవును,
ఈరోజు ఈ వీడియో ద్వారా చాలా మందికి మిమ్మల్ని పరిచయం చేసే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను దేవునికి చాలా వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
వచ్చాయి. అవును,
మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు.
దానికి కూడా వందనాలు.
పాట పాడే ముందు మీరు ఏ వయసు అప్పుడు దేవుని తెలుసుకున్నారో చెప్పగలుగుతారా?
నేను నేను పది పన్నెండు సంవత్సరాల వయసులో ఉంటాను.
ఏ
మా నాన్నగారికి పెద్దమాల అయితే ఒక డేవిడ్ గారని నాకు ఆయన పేరు బాగా తెలుసు. డేవిడ్ డేవిడ్ అంటే పేరు మర్చిపోను నేను. ఆ అయ్యగారు ఎత్తున ఉంటాడు, బాగుంటాడు. ఇక్కడ మరి పలానా వాళ్ళు వచ్చి ఎవరిని అడిగాడో మనకైతే తెలియదు. మేము ఇంట్లో ఉన్నాం, అయ్యా మేము అందరం. ఒక ఆయన తీసుకొని వచ్చాడు, ఎంకన్నా ఎంకన్నా అనుకుంటూ వచ్చాడు. మా పేరు ఎంకయ్య. అయితే ఏంటయ్యా అని బయటకు వచ్చాడు. మేము కూడా బయటకు వచ్చాము. మా అమ్మ నేను మేము ఉన్న ఆరుగురు ఆడ పిల్లలం మేము, నలుగురు ఆడవాళ్ళు, ముగ్గురు ఇద్దరు మగోళ్ళం మా తల్లిదండ్రికి. నేనే ఇంటికి పెద్దదాన్ని. వచ్చినాక ఎట్ట మరి పాస్టర్ గారు అంట, ఇది మరి ఇక్కడ సంఘం కావాలంటున్నాడు, మరి ఇక్కడ ఊరికి పెద్ద మాల నువ్వే కదా అంకన్నా, మరి ఏం చేస్తామంటే మా ఇల్లు ఇక్కడ నుంచి ఇంతవరకు పెద్ద ఇల్లు, రెండు నిష్టాలు ఇల్లు బాగుంటుంది, పెద్ద ఇల్లు మా ఊళ్ళో కూడా. ఆ ఇంట్లోనే రెండు ఒక రెండు నెలల దాకా మా ఇంట్లో పెట్టారు.
ఉమ్,
ప- తర్వాత ఇంకొకసారి ఖాళీ తల మంచి తీసుకొని చిన్న పాక వేసి ఇక ఆరు నెలలు పెట్టారు.
ఉమ్,
అప్పుడు చాలా మంచి ఒక కా- కాంత మన ఒక్క ఆమెనే తీసుకుంది ఆడ మనిషి, అందరూ మగవాళ్ళే తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఉండవంట అన్న అని చెప్పారు ఆయన గారు.
ఉమ్, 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 ఉమ్,
ఉండొద్దు ఉండొచ్చు చెప్పారు పాస్టర్ గారు కూడా. మీకు నచ్చితే రండి అమ్మా, నచ్చకపోతే ఏమీ లేదు, వస్తే మగోళ్ళు రండి అని మగోళ్ళు వస్తే పది మందికి తీశారండి బాప్తీసం.
ఉమ్,
అలాగే వంద మంది అయ్యారు అయ్యా మా ఊళ్ళో కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెద్ద గుడి కట్టించాడు. ఆ, గుడి కట్టించాడు. అంతలోకి నాకు పెళ్ళి అయింది.
సో అట్లాగా మీరు దేవుణ్ణి తెలుసుకున్నారు.
నేను ఒక ఆ,
ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకుని ఎన్ని సంవత్సరాలు అయి ఉంటది ఇంచుమించు?
అబ్బో చాలా అవుతుందండి. మళ్ళీ పెళ్లిగా తలకి నుంచి అంటే వయసు ఎంత ఉంటుంది, ఉంటుంది.
ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటుందా? అంటే ఇప్పుడు మీరు దేవుణ్ణి తెలుసుకుని ఇంచుమించు డెబ్బై సంవత్సరాలు పైబడింది.
మేము ఎక్కువగా పొలాల పనికి పోయేవాళ్ళమే.
అదేలే.
నా భర్త చచ్చిపోయిన కాడ నుంచి బాగా నేను ఇక్కడ సింగనగరంలో వచ్చిన తర్వాత రూతమ్మ గారు అని ఆమె చెప్పేది, శుక్రవారం తలక పోసుకోవాలా, శుక్రవారం అన్ని చేసుకోవాలా, శుక్రవారం అన్ని తెచ్చుకోవాలని చెప్పేది పాప ఆమె.
ఉమ్, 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 ఉమ్,
బాబాకే నువ్వు పనికి బాబాకే సా శుక్రవారం నుంచి శనివారం వరకు మరి సబ్బాత్ రోజు నువ్వు పోగొడతామని చెప్పినా కూడా మేము పొలం పోయామయ్యా.
ఉమ్, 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 ఉమ్.
అంతకుముందు ఇక మనకు తెలియదు అప్పుడు. అప్పుడు ఆ వయసులోనే తెలుసుకున్నాం కానీ అంత ఇంత వివరంగా చెప్పిన వాళ్ళు లేదు.
ఓకే.
పాటలు పాడటం కానీ ఇది వాక్యం చెప్పటం కానీ మాకు అప్పుడు అర్థం కాలేదు, నమ్మచనం లేకుండా.
ఉమ్, ఉమ్,
ఇక అప్పుడు పొలాలకు వచ్చాయి. పొలం ఇక్కడ నుంచి సింగనగరం వచ్చిన కాడ నుంచి మన డియా శ్రీరాజు గారి కాడ నుంచి కొంచెం వాక్యం వాక్యం వస్తున్నాం కదా, అర్థమవుతుంది.
ఉమ్.
అది నాకు తెలిసింది.
ఓకే, మంచిది. ఆ, ఇప్పుడు మీరు పాడతారని మేము విన్నాం, చూసాం. మీ గొంతు చాలా చక్కగా, మరి పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడో చాలా తక్కువ మంది పాడంగా వింటా ఉంటాం. ఒక రకంగా మేము కూడా మీరు మిమ్మల్ని కలిగి ఉంటాం అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు మీరు రెండు పాటలు పాడి దేవుని నామాన్ని గణపరిస్తే మీతో పాటు మేము సంతోషపడతాం. పాడండి.
సందేహమేలా సంశయమదేలా ప్రభు యేసు గాయాలు పలికించి చూడు, గాయాల వేనలేలు తాకించి చూడు, సందేహమేలా ఆ ముళ్ళ మొకటం నీకై ధరించనే, నీ పాప భార శిక్ష భరించెను. ఆ ముళ్ళ మొకటం నీకై ధరించనే, నీ పాప భార శిక్ష భరించెను. ప్రవహించరా కదారా నీ కోసమే, కడుగోర హింస నుందే నీ కోసమే, ప్రవహించరాక్తధార నీ కోసమే, కడుఘోర హింస నుండి నీ కోసమే, సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయాలు పలికించి చూడు, గాయాలలో నవ్రేలు తాకించి చూడు, సందేహమేలా. ఈ లోక భోగములు విడువజాలవా, సాతాను బంధకమందు సంతసింతువా. ఈ లోక భోగములు విడువజాలవా, సాతాను బంధకమందు సంతసింతువా. యేసయ్య ప్రేమ నీకు చులకనాయనా, యేసయ్య స్థానముతో జలగాతమా. యేసయ్య ప్రేమ నీకు చులకనాయనా, యేసయ్య స్థానముతో జలగాటమా. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయాలు పలికించి చూడు, గాయాలలో నవ్రేలు తాకించి చూడు, సందేహమేలా. ఎందాక యేసును నీవు వెరుగనందువో, ఎందాక హృదయం బయట నిలువ మందువో. ఎందాక యేసుని నీవు ఎరుగనందువో, ఎందాక హృదయం బయట నిలువ మందువో. యేసయ్య సిలువ సువార్త సులకనాయనా, ఈనాడే రక్షణ దినము గ్రహించుమా. యేసయ్య సిలువ సువార్త సులకనాయనా, ఈనాడే రక్షణ దినము గ్రహించుమా. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయాలు పలికించి చూడు, గాయాలలో నవ్రేలు తాకించి చూడు, సందేహమేలా. హల్లెలూయా.